వాళ్ళు మీ దేశాన్ని దోషమన్న కోపంతో ప్రజలు మమ్మల్ని కులా బొడుస్తున్నారు లేడీస్ సారి కూడా చూడకుండా తరిమి తరిమి కోరుతున్నారు మీరు తెలుగు బాగా మాకుడుతున్నారు చెట్లు అర్థం కావట్లేదని నర్పించి మరి చెర్చున్నారయ్యా మమ్మల్ని మీర కాపాడాలి మనల్ని బానిసలు చేసి ఆడుకునే వాళ్ళు కనబడుతున్నారు రే ఆకలి మంచివాళ్ళకి వేస్తుంది చెడ్డాకే వేస్తుంది వాళ్ళ తుపాకుల్లో గుళ్ళెలా ఉంటాయో వాళ్ళ గుండెల్లో కూడా ఎంత జాలి అనేది ఉంటే ఎప్పుడో వాళ్ళు ఆహా ఎంత జాలి గుండెయ్యా తమరది వెన్నలాంటి ఆ గుండెని గుణపాలతో కూర్చున్నా ఏం కాకూడదయ్యా రాయి లాంటి రత్నం లాంటి గుండె జనం కోసమే పుట్టినా జాలిగుండయ్యా తమరది రాయలు గారే ఏమైంది నొప్పి ఆపరేషన్ అయ్యా మీ డందయ్యా మా భార్య ఆపరేషన్ చేయండి అయ్యా ఉండండి ఒక డాక్టర్ని ఇద్దరిని ఒకేసారి చూడాలంటే ఎలా అయ్యగారు ఊరికే పెద్ద ముందు ఈ సంగతి చూడండి డాక్టర్ గారు అయ్యా మీరే మా దేవుడు మా భార్య పిల్లలపై జాలి చూపించండి అయ్యా అయ్యా ఇప్పుడు మాత్రం జాలి చూపించండి అయ్యా ఇప్పుడు దాడి చూపించారంటే ఆ తర్వాత చూడటానికి ఇంకేం ఉండదు నా మాట నాదొక్క ప్రాణమేరా అక్కడ రెండు ప్రాణాలు రా డాక్టర్ గారు ముందు వారికే ఆపరేషన్ చేయండి ఇదంతా దీవాలేరా అలా ఆయన చూపించిన జాలికి దేవుడు కూడా జాలిపడి మళ్లీ ఈయనకే మనవడిగా ఇదే పోలికలతో పుట్టించాడు హలో సార్ హ్యాపీ జ్యువెలర్స్ దొంగలు ఎక్కడున్నారో తెలిసింది సార్ సరే వస్తున్నా చెప్పానా నేను చెప్పానా నీకు చెప్పానా సార్ టైమింగ్ చాలా బాగుండదు వచ్చేస్తారని నమస్కారం సార్ మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారో నాకు తెలుసు సార్ నేను అందరికి వాటర్ వేస్తాను సార్ మీకోసం కొన్ని స్పెషల్ అనుమతి తీసి పక్కన పెట్టా వడ్డానం కూడా ఉంది సార్ ఫ్యూచర్ లో ఉపయోగపడద్ది ఉంచండి సార్ చెప్పానా నేను చెప్పానా నీకు చెప్పానా ప్రతి ఊడికి డబ్బాస్ ఉంటదే చూడు దా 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 తీసుకో తీసుకో నలుగురు నాలుగు దొడుకోండి ఎంత చెప్పాను అంత ఆఫర్ ఇచ్చాను అయినా మీ పని మీరు చేసుకుంటానంటే మనం ఆఫర్ మేము నేను డాక్టర్ అయ్యో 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 గారు

వాళ్ళ పేరుని అర్చనలో హోమాలు చేయించండి మళ్ళీ నా దొంగలు నవ్వుతు నాకు కనిపించాలి థ్యాంక్ యూ కృష్ణ మరీ అంత ఫీల్ అయితే ఎందుకు కొట్టడం కొట్టకపోతే వాళ్ళు నా మాట వినరు కొడితే నా క్యారెక్టర్ ఒప్పుకోదు అందుకే వాయమేడిగా వాటర్ తో కొట్టాను ఏదైనా నా మనసు అసలు నాకు ఎవరండి అతను అంత సున్నితంగా ఉన్నాడు సున్నితత్వానికే అమ్మమ్మ లాంటోడు జాలి పోలీసు ఎవరికన్నా కష్టం వస్తే ఈని కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి మదర్ తెరిసాయే మళ్లీ పుట్టి పోలీసు అయితే ఎలా ఉంటుందో అదే మా కృష్ణ కష్టాలు తీర్చనుకో ఈ భూమి మీద పుట్టాడు గొప్ప మనిషి అవును సార్ చూడో మళ్లీ మళ్లీ అడిగించుకోకో నేను కాబట్టి ఇలా కూర్చోబెట్టి మాట్లాడుతున్నా అదే మా అన్ననుకో నిలబెట్టి నరకేసేవాడు మర్యాదగా మీ బాబు ఇక్కడ నడచప్పు ప్లీజ్ మిమ్మల్ని వదిలేయాలంటే మీ బాబు బయటికి రావాలి లేదా వాడు తీసిన వీడియో అయినా కావాలి నీకు రెండు రోజులు టైం ఇస్తున్నా మర్యాదగా మీ బాబు ఎక్కడ ఉన్నాడో నిజం చెప్పకపోతే నీ ముగ్గురు చెల్లెలు పెళ్లిలు కాకుండా తల్లులైపోతారు మలేషియా తమ్ముడు కదా వాడు పరమ దుర్మార్గుడమ్మా వాడేదో అడుగుతున్నాడుగా చెప్పేయచ్చుగా ఏం చెప్పాలి బాబా వాడు అడుగుతోంది మా నాన్న ఎక్కడున్నాడని ఎక్కడున్నాడో చెప్తే మా చంపేస్తారు చెప్పకపోతే ఈ విషయాన్ని మీ బాబు చెప్పొచ్చుగా ప్రాబ్లం సాల్వ్ చేస్తాడేమో వాడే పెద్ద ప్రాబ్లం వాడికి నేను కావాలి నా ఏడు పక్కర్లేదు కాస్త ఓపిక ఉండమ్మా నీకు మంచి రోజులు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఒక పక్క చెల్లి ఫీజు కట్టాలి ఇంకో పక్క బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ కట్టాలి ఒకేసారి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తే ఎలా తట్టుకుంటాను బాబాయ్ ఇవిగోనమ్మా నువ్వు అడిగిన రే వన్ మంత్ లీవ్ పెట్టాలనుకుంటున్నాను వన్ మంతా పాపం అమ్మాయి కష్టాలు చూస్తుంటే వన్ ఇయర్ పెట్టాలను ఉందిరా తన కోసం ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయింది రా నీ హృదయం మరీ చిదిగిపోయింది పక్క టైం మీద కష్టమని కనెక్ట్ అయిపోయి నీ ఇలాంటి వెరైటీ మనిషి నేను ఎక్కడా చూడాల నన్ను చూసావుగా రే కిషోర్ సార్ రేపటి నుంచి అమ్మాయి రెగ్యులర్ గా ఏ ప్లేస్ కెళ్తుందో కనుకో నేను ఫాలో అవుతాను మరి మేము మీరు నన్ను ఫాలో అవ్వండి రాదా

ఈడ్చిన పిల్లడు ఏంటండి గుళ్ళో ప్రసాదాలు రోజు ఈ కోసం తయారు చేస్తాడు తయారైపోతాడు ఇప్పుడు రెండు సార్లు వచ్చాడు మళ్ళీ మూడోసారి అందుకే వాయి చేస్తాను తప్పు కదమ్మా ప్రసాదం ఒక్కసారి తినాలి నా కోసం కాదక్క మా చెల్లి కోసం ఎరా చెల్లి చూపిస్తే గుళ్ళో ప్రసాదాలు ఫ్రీగా పెట్టేస్తారా అసలు గుళ్ళో రాని కూడా తప్పు బుద్ధుందా నీకు పెద్ద బొట్టు పెట్టుకొని దేవుడికి పది సార్లు దండం పెట్టుకుంటే పుణ్యం వచ్చేది പട്ടിടന്നം പെട്ടിട